హలో ఎవ్రీవన్, ఎప్పుడు వంటలైనా వంటలకి కాస్త రెస్ట్ ఇచ్చి అలా బయటకు వచ్చినాం. సరదాగా బ్లాగ్ అయితే చేసినాను, చూసేయండి. దూరంగా కనిపిస్తుంది కదా బాబా విగ్రహం ఎంత పెద్దగా ఉందో. దీని గురించి మా వేద, నా ఫ్రెండ్.
హలో అండి. బనగానపల్లి నుంచి యాగంటికి 10 కిలోమీటర్లు. అదే రస్తాలోనే ఉంటుంది మనకి. బనగానపల్లి నుంచి 2 కిలోమీటర్స్ ఉంటుంది మనకి బాబా టెంపుల్. ఇక్కడ వెళ్ళే వాళ్ళు చాలా మంది ట్రావెల్స్ వాళ్ళు వచ్చి ఆగి ఇక్కడ విజిట్ చేస్తూ ఉంటారు. మనకి చాలా పెద్ద బాబా విగ్రహము. లోపల చూస్తేనే గానీ మనకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. బాబా గుడి అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారండి? మేమైతే వీక్లీ వన్స్ వెళ్తూనే ఉంటాము. ఇక్కడ వచ్చేసి బాబాకి చిన్న మందిరం కట్టి ఎంట్రన్స్ లో ఉంటుంది. బాగుంటుంది. ఇక్కడ కూర్చున్న మంచిగా అనిపిస్తుంది మనకి. ఇక్కడ నుంచి లోపలికి వెళ్దామంటే చాలా బాగుంటుంది ప్రశాంతంగా. బాబా గుడి అంటేనే ప్రశాంతతకు నిలయము. చాలా మంది వచ్చి వెళ్తూ ఉంటారు. ఇక్కడ కామ్గా ఉంటుంది. మనం ఎంట్రన్స్ ఇక్కడ నుంచి ఎంట్రన్స్ కింద కూడా ఇక్కడ చూస్తున్నారు కదా, కింద కూడా వెళ్ళొచ్చండి. అది క్లోజ్ చేశారు. ఇక్కడ వచ్చేసి పైన బాబా మూర్తి వచ్చేసి కూర్చొని ఉంటుంది విగ్రహము. ఇక్కడ గురువారం గురువారం హారతి అన్ని ఉంటాయి. ఇక్కడ వచ్చేసి సాటర్డే కాబట్టి మనకి ఎక్కువ లేరు చాలా మంది జనాలు. లేకుంటే థర్స్డే అయితే చాలా మంది ఉంటారు. అన్నదానం కూడా కార్యక్రమం కూడా జరుగుతుంది. చూడండి ఎంత పెద్దగా బాబా విగ్రహం కనిపిస్తాడు ఇప్పుడు మీకు. 124 అడుగుల ఎత్తుగల మహాస్తూపం, సాయి స్తూపము ఇక్కడ కనిపిస్తుంది మీకు. చాలా పెద్దగా కనిపిస్తాడండి. మనం పక్క నుంచి చూసాం కదా రోడ్డు మీద నుంచి ఎంత మంచిగా కనిపిస్తున్నాడో. ఇక్కడ కూర్చుంటే కూడా మంచిగా కనిపిస్తాడు బాబా మీకు. ఇక్కడ వచ్చేసి ప్లేస్ వచ్చేసి విజిట్ చేయండి మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు. ఇక్కడ ఇలాంటి సాయి స్తూపాలు వచ్చేసి చాలా దగ్గరలో ఉన్నాయి. ప్రొద్దుటూరు, విజయనగరము, ఇక్కడ మా బనగానపల్లిలో. ఇదే మా స్పెషాలిటీ బనగానపల్లికి. మీరు ఇలాంటి బాబా విగ్రహాన్ని ఎప్పుడైనా చూసారా? చూసింటే కామెంట్ చేయండి. ఎక్కడ చూసారో కూడా కామెంట్ చేయండి. బాబాకు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూసారు కదండి, ఈ రోజు వీడియో అయితే ఇదే. నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం. నేను మీ షాహిదా.